ఉషమ్మ, ఏంటి ఈరోజు సండే స్పెషల్ మధ్యాహ్నం లంచ్లోకి ఏం చేసినావు?
సండే స్పెషల్ chicken, chicken.
Wow.
Wow, ఇది పట్టుకో, ఇది కావట్లే.
Chicken fry.
చూడు, అన్నం చూపెట్టు, పలావ్ రైస్.
పలావ్ రైస్ అండి ఈరోజు మా ఇంట్లో. అబ్బా, నెయ్యి వాసన వస్తుంది, గుమ గుమలు కొడుతుంది.
అచ్చం నెయ్యితోనే చేయాలి.
బాబా, రెస్టారెంట్ల కంటే కూడా ఎక్కువ వాసన, సుగంధ పరిమళ వాసన వస్తుంది. రావోయి సందమామ, మా వింత గాథ వినుమా, రావోయి సందమామ. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా మరి సండే స్పెషల్ ఏమిటో?
పలావ్ రైస్ అండి ఈరోజు చికెన్. నేను ఒకటి చెప్తా, పలావ్ రైస్ వండితే కొంచెం మంది ఏం చేస్తారంటే పలావ్ రైస్ అండ్ ఆయిల్ రెండు కలిపి వేస్తారు తాలింపులో. అలా వేయద్దండి, రెండు కలపడం వల్ల అది పాయిజన్ అవుతుంది. వేస్తే ఆయిల్తోనైనా చేయాలి లేదా నెయ్యితోనైనా చేయాలి.
నెయ్యి.
చాలామంది నా చిన్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు కూడా కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసేది. అలా వేయకూడదు. చేస్తే అది లేదా ఇది, నెయ్యి కానీ నూనె కానీ అలా.
అదే. గుమలించి కొడుతుంది వాసన.
అంటే ఉత్త చికెన్తోనైతే మాకు తినబుద్ధి కాదండి. ఉత్త ఓన్లీ వైట్ రైస్ పోదు ఆయనకి. చికెన్ అనగానే ముక్కులు తిప్పుతాడు.
ఏదైనా.
కొంచెం ఈ రైస్ వండితే కొంచెం మా బాబు కానీ నేను కానీ తినబుద్ధి అవుద్ది. మాకు పలావ్ రైస్ ఇష్టం. ఈయన ఏం తినడండి, పలావ్ రైస్ వండినా కూడా అవసరమా, అరగదు, ఎందుకు పలావ్ రైస్ అంటాడు. ఈయనకు అరగకపోతే మాకు అరగదా?
అరగదా కరగదా?
నీకు పలావ్ రైస్ కూడా నీకు అరగనట్టుంది. ఒక పూట తినగా వద్దంట. అసలు ఈ పలావ్ రైస్లో ఏమి వేస్తాం? దాల్చిన చెక్క, అది పలావ్ ఆకు ఉంటుంది కదా, దాని పేరు బిర్యానీ ఆకు, స్టారు, ఇవన్నీ ఒక ఆయుర్వేద మెడిసిన్ తెలుసా?
బిర్యానీ ఆకు.
అవన్నీ వాటర్లో వాటర్లో కరిగిపోతే మనకు వాటి వల్ల వచ్చే ఉపయోగాలు నీకు తెలుసా?
రసాయం దిగుద్ది.
తర్వాత ధనియాలు, మసాలాకు సంబంధించిన వేస్తాంగా, అవి ఎంత మంచిది. నీకు అవి వాటి గురించి తెలిస్తే నువ్వు పలావ్ రైస్ వద్దనరు. తెలియక పలావ్ రైస్ వద్దు వద్దంటారు. కానీ చాలామంది పలావ్ రైస్లో వేసేవన్నీ చాలా చాలా ఆయుర్వేదిక్ మెడిసిన్. అవన్నీ తినాలి. పలావ్ రైస్ చాలా మంచిది. నేనైతే అసలు ఎన్నిసార్లు పెట్టా పలావ్ రైస్ పెట్టు అంట, వైట్ రైస్ వద్దంట. మా ఆయనకి తెలియదు అది. ఆ లాజిక్ తెలవక పలావ్ రైస్ వద్దు నాకు, పలావ్ రైస్ వద్దు అంటాడు ఆయన. పలావ్ రైస్ చాలా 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 మంచిది అది. దాంట్లో క్యారెట్ అన్నీ వేస్తాంగా, అన్నీ వేయటం వల్ల కనీసం వాటిలో అన్నం తినకపోయినా కూడా అందులో వాటర్లో అన్నీ ఉడుకుతాయి కదా, చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. అది అర్థం చేసుకొని నాకు ఒక పళ్ళెం వెయ్యి.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి సండే స్పెషల్ మీ ఇంట్లో ఏమిటో జర మాకు కూడా కామెంట్ చేస్తే మేము కూడా సంతోషపడతాం. Thank you, నమస్తే, జై హింద్.
ఇంకా నువ్వు.
విజిలే అమ్మ పాట పాడటం రాదని విజిలేస్తాడు. బాయ్ అండి, బాయ్, సపోర్ట్ చేయండి.